తాండవ నదిపై నూతన bridge నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి రాజా. కాకినాడ జిల్లా కోటనందూరులో తాండవ నదిపై కొత్త bridge నిర్మాణానికి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోటనందూరులో ప్రస్తుతం ఉన్న bridge చిన్న చిన్న వరదలు వస్తున్నప్పుడు ముంపునకు గురై పరిసరాల ప్రాంతాల ప్రజలు రాకపోకలకు అంతరాయం కలుగుతూ ఇబ్బందులకు గురవుతున్నారని, ఈ ప్రాంత ప్రజలు చేసిన విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకొని 10 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో bridge నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందని, త్వరలో ఇక్కడ ప్రజల కల సహకారం కాబోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Lagudu Srinivas, cooperative chairman Gorli Ramachandrarao, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ లంకప్రసాద్, వైస్ ఎంపీపీలు కోరుప్రోలు రమణమ్మ కృష్ణ, బంటుపల్లి గంగాధర్, లోవ దేవస్థానం మాజీ చైర్మన్లు లాలం బాబ్జీ, బొంగు ఉమారావు, మండల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సుర్లరాజు, కోటనందూరు గ్రామ సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబుతో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, హైస్కూల్ చైర్మన్ ఉల్లూరు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారి దివ్యాస్త్రములతో ఈరోజు కోటనందూరు కాకరపల్లి మధ్యన గల తాండవ నదిపై వంతెని నిర్మించడానికి 10 కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కోటనందూరు మండలంలో ఉన్న ప్రజలందరి యొక్క చిరకాల ఆకాంక్ష, చిరకాల కోరిక, ఎప్పుడో 40 సంవత్సరాల కింద వంతెన ఉండేది. అది పూడుకుపోయి కింద స్థాయిలో ఉన్న వల్ల ఎప్పుడన్నా వరదలు వస్తే, వర్షాలు పడినా ఆ వంతెనపై నుంచి నీరు ప్రవహించి మనలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడేవారు. అవన్నీ గమనించి మన ప్రియతమ నాయకులు దాడిశెట్టి రాజా గారు ఎంతో కృషి చేసి ఈ bridge నిర్మాణానికి ఈరోజు పూనుకున్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులకి కోటనందూరు మండల ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు మన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు, తుని శాసనసభ్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారి చేతుల మీదుగా ఈ తాండవ నదిపై, అంటే కోటనందూరు గ్రామంలో ఉన్నటువంటి తాండవ నదిపై bridge వంతెన నిర్మాణం 10 కోట్లతో నిర్మాణం చేపట్టడానికి ఈరోజు శంకుస్థాపన వేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ bridge తాలూకా అవసరం చాలా కాలం నుంచి, ఇంతకుముందు పాత bridge ఉంది కానీ అది చాలా లోతట్టు ప్రాంతంలో ఉండడం వల్ల, లోతట్టుగా ఉండడం వల్ల వరద వచ్చినప్పుడు ముంపుకు గురవుతుంది. అలాగే అక్కడ శంఖవరం, రౌతులపూడి మండలం, శంఖవరం మండలం, ప్రత్తిపాడు నియోజకవర్గం వచ్చేవారికి, కోటనందూరు మండలం అవతల ఉన్న వాళ్ళు వచ్చేవారికి, అలాగే ఇటు నర్సీపట్నం నుంచి వచ్చేవారికి, ఇటు తుని నుంచి వచ్చేవారికి కూడా రాకపోకలకు చాలా ఇబ్బంది కలిగి ఈ వాహనాలన్నీ నిలిచిపోయేవి. ఆ పరిస్థితిని గమనించి మా ప్రియతమ ముఖ్యమంత్రి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు మరియు మా దాడిశెట్టి రాజా గారు రాష్ట్ర మంత్రివర్యులు అందరూ కలిసి మాకు ఈ bridge మంజూరు చేయడం జరిగింది. దీనివల్ల ప్రయాణికులందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ bridge త్వరితగతిన పూర్తయినట్లయితే మాత్రం అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రయాణం సజావుగా జరుగుతుంది. కాబట్టి మా కోటనందూరు మండలం అందరూ కూడా మన మంత్రివర్యుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కోటనందూరు గ్రామంలో తాండవ నదిపై నూతన bridge నిర్మాణానికి మన మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ bridge నిర్మాణం కోసం గత కొంతకాలంగా ఎన్నో అర్జీలు పెడితే కానీ, దాడిశెట్టి రాజా గారు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తే కానీ ఈ bridge నిర్మాణం జరగలేదు. కానీ ఇక్కడ కోటనందూరు కానీ తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఏంటంటే అభివృద్ధి జరగలేదు, జరిగినటువంటి అభివృద్ధిని అందరూ పక్కన పెట్టి జరగవలసింది ఏమైనా అరకొర మిగిలిపోతే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, మీరు కళ్ళు తెరిచి చూడండి. ఈరోజు ఈ బ్రిడ్జే కాదు, జగన్నాథపురంలో గత 15 సంవత్సరాల నుంచి ఏటు చెరువుగట్టు తెగిపోతే పట్టించుకునే నాదుడు లేదు. అది కూడా దాడిశెట్టి రాజా గారు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా తాటిపాక ఎస్ఆర్పేట రోడ్లో అక్కడ గడ్డపై మా చిన్నప్పటి నుంచి ఎప్పుడు 30-40 ఏళ్ల క్రితం నుంచి కూడా ఆ నీటి గడ్డ వస్తే నీటిలోంచి వెళ్ళాలి, అటు వెళ్ళేటప్పుడు పడిపోవడం, యాక్సిడెంట్లు కూడా జరిగాయి. అలాంటిది దాడిశెట్టి రాజా గారు గుర్తించి ఎవరు అడగకుండానే అక్కడ ఒక bridge ఏర్పాటు చేయడం, రోడ్లు కూడా మండలంలో ఎక్కడా ఒక్క రోడ్డు కూడా మిగిలిపోకుండా అన్నీ పూర్తి చేసినటువంటి మన దాడిశెట్టి రాజా వారికి మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తెలుగుదేశం వాళ్ళు జరిగిన అభివృద్ధిని గుర్తించండి, గుర్తించి మాట్లాడితే ప్రజలకి ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని మొన్న ఎంత దారుణంగా ఓడించారో అందుకంటే డబల్ తేడాతో ఓడించే పరిస్థితి తెచ్చుకోవద్దని కోరుతూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.